హాయ్ అండి అందరికీ. ఇవాళైతే కాకరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ప్రాసెస్లో కానీ ప్రిపేర్ చేసామంటే అసలు చేదనే మాట అస్సలు రాదు. ఇష్టం లేని వాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారు. నాన్ వెజ్ కర్రీస్కి ఏమాత్రం తీసిపోదండి, అంత బాగుంటుందన్నమాట. అందులోనూ ఒక 1 వీక్ వరకు కూడా మనం స్టోరేజ్ అయితే ఉంటుంది ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే. చేసిన రోజు కంటే మరుసటి రోజుకి టేస్ట్ అనేది ఇంకా హైలైట్ అవుతుందండి కర్రీ టేస్టు. ఇప్పుడైతే కడాయి పెట్టేసేసుకొని ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుందాము. కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి కాబట్టి బాగా కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. నేనైతే ఇక్కడ రౌండ్ షేప్లో అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. పైన పీలంతా కూడా మొత్తము జువ్వేసానండి. మీకు బాగా తినే వాళ్ళైతే ఆ తొక్కతో కూడా చేసుకోవచ్చు అనమాట. నేను పైన తొక్కంతా కూడా తీసేసాను. మీకు చిన్న టిప్ అండి, కాకరకాయలు అస్సలు చేదనే మాట అస్సలు రాకూడదు అనుకుంటే ముక్కలు ముక్కల కింద కట్ చేసినప్పుడు తగినంత సాల్ట్ పసుపు వేసి ఒక 10 నిమిషాల పాటు కలిపేసి పక్కన పెట్టామంటే దాంట్లో ఉండే పసరంతా కూడా దిగిపోతుంది అనమాట. అదైతే ఈజీ టిప్ అండి. అసలు 1% కూడా చేదనేది రాదనమాట. మనమైతే కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకుందామండి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్నామంటే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. తాలింపుకి ఫ్రై చేసుకున్నట్టు కాకుండా కొంచెం ముక్క మెత్తగా ఉన్నప్పుడే ఈ విధంగా తీసేసుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ సరిపోతుందండి, ఇంక ఎక్స్ట్రా ఆయిల్ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఆవాలు జీలకర్ర వేసేసుకుందాము. ఆవాలు జీలకర్ర చిటపట్లాడిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు అయితే వేసుకుందామండి. నేనైతే ఇక్కడ 2 పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. వాటిని సన్నగా చాప్ చేసి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనకి త్వరగా కలర్ చేంజ్ అవ్వాలి అంటే ఆనియన్ ముక్కలు కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. సాల్ట్ వేసుకోవడం వల్ల త్వరగా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట ఆనియన్ ముక్కలు. ఇప్పుడు తగినంత సాల్ట్ అయితే వేసుకుందాము. మా వారికి అయితే ఫేవరెట్ అండి కాకరకాయ వెజిటేబుల్ అనేది. ఏ విధంగా ప్రిపేర్ చేసినా అంత ఇష్టంగా తింటారనమాట. ఫ్రై ప్రిపేర్ చేసినా ఈ విధంగా కర్రీలాగా చేసినా కానీ అంత ఇష్టంగా తింటారండి కాకరకాయ అయితే ఏ రెసిపీ చేసినా కానివ్వండి. ఇంక ఈ విధంగా మనకి సాల్ట్ వేసుకున్న తర్వాత కలర్ అయితే ఈ విధంగా వచ్చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 స్పూన్ వరకు వేసేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుందాము. అడుగంటుతుంది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకుందామండి. ఇక్కడైతే నేను 2 పెద్ద సైజు టమాటాలను అయితే తీసుకున్నాను. ఈ విధంగా సన్నగా చాప్ చేసి వేసేసుకున్నాను. టమాటా ముక్కలు కూడా బాగా గుజ్జులాగా అయిపోవాలండి, బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. అప్పుడు మనకి గ్రేవీ అనేది టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోతే ఆయిల్ అనేది సపరేట్ అయిపోయిన తర్వాత మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు, మన స్పైసీ తగ్గట్టు కారము, సాల్ట్ ఇంతకుముందు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుందండి. ముందుగానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగా నానబెట్టేసేసి పక్కన పెట్టేసేసుకుందాము. ఈ విధంగా మొత్తం అంతా ఉప్పు కారం పసుపు వేసేసుకున్న తర్వాత ఒకసారిగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందామండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ముందుగా చింతపండు నానబెట్టేసేసుకున్నాం కదా, దాని నుంచి పల్పు తీసేసుకొని చింతపండు వాటర్ అయితే పోసేసుకుందాము.
చింతపండు వాటర్ పోసేసుకొని ఇంకొన్ని వాటర్ అయితే పోసేసుకుందామండి. మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత చూసుకొని ఇంకొన్ని వాటర్ పోసుకొని ఇప్పుడు మనము పులుపు, కారము, ఉప్పు చూసుకుందామండి. ఒకసారి అడ్జస్ట్ చేసుకుందాము. ఇప్పుడు వాటర్ పోసేసుకున్న తర్వాత ఒకసారి చూసుకున్నామంటే కారం తక్కువైతే కారము, ఉప్పు తక్కువైతే ఉప్పు, పులుపు అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంక ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందామండి. ఇక్కడైతే ఉప్పు కారాలన్నీ కూడా సరిపోయాయి అనమాట. ఇంకా నేను మళ్ళీ అయితే వేయట్లేదు. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకొని ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత సిమ్లోనే కుక్ చేసుకోవాలండి కర్రీ అనేది, అప్పుడే బాగుంటుందన్నమాట. గ్రేవీ బాగా దగ్గర పడేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే కర్రీని రెడీ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కాకరకాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసేసుకొని కర్రీని స్టవ్ని సిమ్ చేసేసుకొని కర్రీని లో ఫ్లేమ్లోనే చేసేసుకుందాము. ఇంకా ఫైనల్గా అయితే కొంచెం జీలకర్ర పొడి అయితే వేసానండి. జీలకర్ర పొడి ఒక స్పూను, ధనియాల పౌడర్ వేసాను అనమాట. జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా చూసారు కదా, బాగా తిక్కుగా అయిపోయింది అనమాట. బాగా దగ్గర పడాలండి. దగ్గర పడి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. అప్పుడు కర్రీ అనేది టేస్టీగా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఫైనల్ అయితే ఇదైతే అస్సలు స్కిప్ చేయొద్దండి. కొంచెం బెల్లం అయితే వేయండి, కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయండి. అసలు కంపల్సరిగా వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. బెల్లం అయితే వేసేసుకుందాము. బెల్లం వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందామండి. చూసారు కదా, ఆయిల్ అంతా కూడాను సపరేట్ అయిపోయిందనమాట. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నామంటే మనకి 1 వీక్ వరకు కూడా స్టోరేజ్ అనేది ఉంటుందండి. అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారు. కమ్మగా వస్తుందన్నమాట స్మెల్ అనేది. పికిల్ టైప్గా ఉంటుందండి కర్రీ అనేది. మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత చూసారు కదా, గుమగుమ మంచి స్మెల్ వస్తుంది అనమాట అసలు ఉడుకుతుంటే. ఇంకా ఫైనల్గా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా బాగా చిక్కబడిపోయింది కదా, చూసారు కదా. ఇంక ఇదంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. రెసిపీ మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేసిండి. తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.